Praise lord. అందరికీ ప్రభు పేరట మీకు వందనాలు తెలియజేస్తున్నాను. పరమగీతములో గ్రంథము నుండి జ్ఞాని అయిన సొలొమోను 2వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుకుందాం. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము. నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. కృపగలిగిన మా దేవా, నీ నామానికి స్తుతులు స్తోత్రాలు. జ్ఞాని అయిన సొలొమోను పరమగీతముల నుండి పావురమును గురించి కొన్ని మాటలు మాకు తెలియజేస్తున్నాడు. ఈ మాటలు ఈరోజు తేటగా మాతో మాట్లాడమని, నీ యొక్క ఆత్మ సహాయము మాకు దయచేయమని యేసే నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ పరమగీతముల గ్రంథము నుండి 2వ అధ్యాయము 14వ వచనములో, బండ సందులో ఎగురు నా పావురమా, పేటి బీటలను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాని అయిన సొలొమోను చక్కటి వాక్యాన్ని మనకు తెలియజేస్తున్నాడు. పావురమును గురించి మాట్లాడుతున్నాడు. ఈ పావురము ఎక్కడ ఎగురుతుందంటే బండ సందుల్లో ఎగురుతుంది, పేటు బీటులను ఆశ్రయిస్తుంది. ఒక గూటిలో లేదు, ఒక నివాసములో లేదు, ఒక ప్రాంతములో లేదు, ఒక లోయలో లేదు, ఒక అరణ్యములో లేదు, ఒక అడవిలో లేదు. మరి ఎక్కడ బ్రతుకుతుంది? ఎక్కడ ఆ పావురము జీవిస్తుంది అంటే బండ సందుల్లో ఎగురుతూ ఆ బండను ఆశ్రయిస్తుంది. ఎప్పుడైతే ఆ బండను ఆశ్రయిస్తుందో ఆ పావురము యొక్క స్వరము మధురముగా ఉంది, దాని యొక్క ముఖము మనోహరముగా కనబడుతుంది. కారణం ఏమిటి దీంట్లో ఉద్దేశం అంటే, పావురము అది ఎప్పుడు కూడా దాని స్వరము మధురముగా ఉండదు, దాని ముఖము మనోహరముగా ఉండదు. ఏమిటి కారణం అంటే పావురము ఎప్పుడు మూలుగుతూ ఉంటుంది.
ఏడుస్తూ ఉంటుంది. మూలుగు దేవుడు దానికి పెట్టాడు ఆ గుణం. ఎప్పుడైతే మూలుగుతూ ఉంటుందో ముఖము వికారంగా ఉంటుంది. మూలిగేవారిలోను ఏడ్చేవారిలోను దుఃఖపడేవారి ముఖాలు మనము చూస్తే వారి యొక్క శరీరాలు, వారి ముఖాలు తేటగా ఉండవు, చాలా అందహీనంగా ఉంటారు, విచారంగా కనబడతాయి. కానీ పావురం యొక్క స్థితి చూడండి ఎంత గొప్పగా మారిందో. ఎప్పుడు మూలుగుతూనే ఉంటుంది. అందుకనే మనుషులు పావురాన్ని పెంచుకోరు, ఇళ్లల్లో పెంచుకోరు. చాలామంది పావురాన్ని ఇష్టపడరు పెంచుకోవడానికి. ఎందుకంటే దానిలో మూలుగు ఉంది, ఏడుపు ఉంది, వేదన ఉంది, దుఃఖం ఉంది. అందుకనే ఈ రోజున చాలామంది జీవితాలలో, చాలామంది కుటుంబాలలో, దేవుని ఆశ్రయించిన కుటుంబాలతో సహా ఎక్కడ చూచినా వేదనలు, దుఃఖము, నిట్టూర్పులు కనబడుతున్నాయి. ప్రతి వాని జీవితంలో మూలుగులు వినబడుతున్నాయి. సంతోషము కొదువైపోయింది, ఆనందము కొదువైపోయింది, ఆరోగ్యము కొదువైపోయింది. కొన్ని వ్యాధులు దుఃఖానికి గుర్తు చేస్తున్నాయి, కొన్ని సమస్యలు వేదనకు గుర్తు చేస్తున్నాయి, మరికొన్ని ఇబ్బందులు చాలా చాలా ఏమండి తట్టుకోలేని పరిస్థితులు ఈ రోజున అనేక మంది ఎదుర్కొంటున్నారు. అయితే అటువంటి స్థితిలో ఉన్న మనం ఈ పావురము బండను ఆశ్రయించింది. బండలో కాపురం ఉంటుంది, బండలో ఎగురుతుంది. బండను ఆశ్రయించి బండలో ఎప్పుడైతే జీవిస్తుందో ఆ మూలుగు ఎలా మారిందంటే మధురముగా మారిపోయింది. చూసారా దాని జీవితం దేవుడు ఎలా మార్చాడు? స్వరమేమో మధురముగా మారింది, ముఖమేమో మనోహరముగా మారిపోయింది. ఎప్పుడైతే స్వరములో మధురము వినబడుతుందో దేవుడు అంటున్నాడు, నీ స్వరము నాకు వినబడినేమో, నీ ముఖము నాకు కనబడినేమో. చూసారా, దేవుడు నీ స్వరము వినడానికి ఇష్టపడుతున్నాడు ఇప్పుడు, మధురముగా ఉంది కాబట్టి. నీ ముఖము మనోహరముగా ఎప్పుడైతే మారిందో నిన్ను చూడడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. ప్రియులారా, మన స్వరము దేవునికి వినబడడానికి ఇష్టపడుతున్నాడా? నీ ముఖము నా ముఖము చూడడానికి ప్రభు ఇష్టపడుతున్నాడా? ఇష్టపడాలంటే మనము బండను ఆశ్రయించాలి. ఆ బండలో మనము నిలబడాల. ఆ బండ మీద మనము నిలవగలిగితే, ఆ బండను ఆశ్రయించగలిగితే మన జీవితాలు, మన బ్రతుకులో ఉన్న వేదనలు, మన కుటుంబంలో ఉన్న నిట్టూర్పులు, ఎంతో బాధలు అనుభవిస్తున్న మనమందరము ఈరోజు నుండి ప్రభు దానిని మధురముగా మార్చబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
నిజమే. ఏంటి ఆ బండలో ఉన్న ప్రత్యేకత? ఆ బండను ఎప్పుడైతే పావురం ఆశ్రయించిందో దాని మూలుగు మధురంగా వినబడుతుంది, దాని ముఖము మనోహరముగా కనబడుతుంది. ఏంటి ఆ బండలో ఉన్న ఒక ప్రత్యేకతలు మనం చూసినట్లయితే చిన్న వాక్యం మనం జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 13వ వచనాన్ని మనము చూచినప్పుడు అక్కడ ఒక విలువైన మాట మనం చూడగలుగుతున్నాం. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాని ఎక్కించెను, పొలముల పంట వానికి తినిపించెను, కొండ బండ నుండి తేనెను, చెకుముకు రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెను. చాలా శ్రేష్టమైన మాట. మరొక్కసారి చదువుతున్నాను. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాని ఎక్కించెను, పొలముల పంట వానికి తినిపించెను, కొండ బండ నుండి తేనెను, చకుముకు రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెను. అంటే ఈ బండలో ఏమి కలిగి ఉన్నాయంటే, ఈ బండలోంచి ఏమి కారుతున్నాయి అంటే, ఈ బండలో ఏమి కలిగి ఉన్నాయంటే రెండు ద్రవాలు కనబడుతున్నాయి. ఒకటి తేనె, మొదటిగా తేనె కనబడుతుంది. అంటే ఈ బండలోంచి తేనె ఊరుతుంది, ఈ బండలో నుంచి తేనె ఉబుకుతుంది, ఈ బండలో నుంచి తేనె కారుతుంది. చూసారా? మామూలు బండలు ఉంటాయి, మామూలు బండలు కాదు, మనకు కనిపించే బండలు కావివి. ఆ బండలను మనము బద్దలు కొట్టినట్లయితే వాటిలో ఏమాత్రం తడుండదు. ఆ మట్టి, ఆ బండ రాయి పొడే కనబడుతుంది, తడి కూడా ఉండదు. నీళ్ళల్లో ఎంతకాలం ఉన్నా ఆ బండను బద్దలు కొడితే లోపల తడి ఉండదు, పీల్చుకోదు. కానీ ఇది శ్రేష్టమైన బండ, ఇది అమూల్యమైన బండ, ఇది బ్రతుకులను మార్చే బండ, మూలుగనే వేదనను మధురముగా మార్చే బండ ఇది. ఈ బండలో నుండి తేనె కారుతుంది. ఆ తేనె వల్ల కలిగే ప్రయోజనం ఏమిటంటే, ఆ తేనెలో ఉన్న ఒక మర్మము ఎలాంటిదంటే, ఒకసారి సౌలు యోనాతాను ఒక యుద్ధానికి బయలుదేరారు. వారు వేరు వేరుగా బయలుదేరి ముందు సౌలు ఒక సైన్యాన్ని తీసుకుని ముందు వెళ్ళాడు. అతను కుమారుడైన యోనాతాను అతను కూడా వెనకాల నుండి వేరొక స్థలముల నుండి ఆ యుద్ధానికి వెళ్తూ వెళ్తూ ఒక అడవి దాటవలసి వచ్చింది. ఆ అడవి దాటుతున్న సమయాలలో ఏం జరిగిందో చూద్దామా? చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 14వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుతున్నాను. మొదటి సమూయేలు గ్రంథం 14వ అధ్యాయము 27వ వచనం. అయితే యోనాతాను తన తండ్రి జనుల చేత చేయించిన ప్రమాణము వినలేదు గనుక అతను చేతికర్ర చాపి తన కొనను తేనె పట్టులో ముంచి తన చెయ్యి నోటిలో పెట్టుకొనగా అతడి కన్నులు ప్రకాశించెను. ఆ ప్రయాణం వెళ్తూ ఉంటే అడవిలో ఒక ప్రవాహం కనబడుతుంది యోనాతానికి. ఏంటి ఆ ప్రవాహము? అదేమి నీళ్ళలో లేదు, పలసగా లేదు, చాలా చిక్కగా కనబడుతుంది, చిక్కగా పారుతుంది. ఏంటా ఇది అని అతనికి ఆలోచన కలిగి తన చేతిలో ఉన్న కర్రను ఆ యొక్క ప్రవాహములో ముంచి దానిని చేతిలో పెట్టుకుని జుర్రించుకుంటే అది మధురమైన తేనె. ఎప్పుడైతే ఆ తేనెను నోటికి అందించుకున్నాడో అతని కన్నులు ప్రకాశిస్తున్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. చూసారా తేనెలో ఉన్న ఒక ప్రత్యేకత? అది మామూలు తేనె కాదు. ఆ దేశమే పాలు తేనెలు ప్రవహించే దేశం. ఆ ప్రాంతములో తేనె విరివిగా అక్కడ కలుగుతుంది. కింద నేల మీదేమో తేనె పుట్టలు ఉంటాయి, పుట్టలు. ఆ పుట్టల్లోంచి తేనె ఉబుకుతుంది. పైన చెట్లలో ఏమో పట్టు ఉంది, తేనె పట్టు. అవి కూడా బాగా పట్టు బాగా ముదిరి ఆ పైనుండి ధారలుగా, వర్షపు ధారల వలె కారుతుందట తేనె. అవంతా కూడా ఒక నది ప్రవాహముగా వెళ్తుంది. ఎంత గొప్ప భాగ్యం అండి కనాను దేశం. అందుకని ఆ దేశానికి ఎన్ని అడ్డులొచ్చినా దేవుడు అడ్డులను తొలగించి వారు నడిపించాడు. ఆ తేనెను ఎప్పుడైతే ముట్టుకున్నాడో అతని కన్నులు ప్రకాశించాయి. అంటే బండలో తేనె, బండ నుండి తేనె కారుతుంది. ఆ తేనె నీ బ్రతుకును వెలిగిస్తుంది. ఎందుకు నువ్వు వేదనలో ఉన్నావు? ఎందుకు నువ్వు మూలుగుతున్నావు? ఎందుకు నీకు నిట్టూర్పులు? కారణం చీకటి, గ్రుడ్డితనం. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో మనము చూచినప్పుడు, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనుపరచు క్రీస్తు సువార్త వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగు చేస్తుంది. చూసారా? అపవాది అనేకులను గ్రుడ్డితనం, చూడనివ్వకుండా, దేవుని మహిమను కనపరచకుండా ఆ వెలుగును ఆ ప్రకాశింపనీయకుండా అనేకుల అవిశ్వాసులైన వారి మనోనేత్రాలు ఏం చేయబడ్డాయి? మూయబడ్డాయి. అందుకని ఈ తేనె అటువంటి వారి నేత్రములను తెరిపింపచేస్తుంది. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 3వ వచనం మనం చూచినప్పుడు ప్రవక్తని యెషయా మాట్లాడుతున్న మాట 50వ అధ్యాయం 3వ వచనం, ఆకాశము చీకటి కమ్ము చేచున్నాను, అవి గోని పట్ట తరింప చేచున్నవి. ఎప్పుడైతే చీకటి చుట్టూ ఆవరించిందో అతని బ్రతుకులో గోనె పట్ట ఉంటుంది. గోనె పట్ట అనగా ఏడుపు, గోను పట్ట అంటే నిట్టూర్పులు, గోను పట్ట అంటే మూలుగు, వేదన, దుఃఖం. దుఃఖానికి గుర్తుగా ఉంది గోనె పట్ట. చీకటి అలమటించిందా నీ ఇంటిలో ఏడుపులుంటాయి. నీ బ్రతుకులోకి చీకటి వచ్చిందా నీ బ్రతుకు ఆనందం ఉండదు, ఏడుస్తానే ఉంటావు. అందుకనే రా, ఆ బండ యొద్దకు రా, ఆ బండను ఆశ్రయించు. ఆ బండను ఎప్పుడైతే ఆశ్రయిస్తావో ఎంతో కాలం నుండి ఏడుస్తున్న నీ ఏడుపు, మూలుగుతున్న నీ మూలుగు దేవుడు దానిని మధురముగా మార్చబోతున్నాడు. హల్లెలూయా! మధురముగా మార్చబోతున్నాడు. ఎంతకాలం ఈ దుఃఖములో ఉంటావు? ఎంతకాలం ఈ వేదనలో ఉంటావు? ఎంతకాలం ఈ సమస్యలతో నలిగిపోతున్నావు? ప్రశాంతత లేదా? ధనముంది కానీ ఆనందం లేదా? అధికారం ఉంది కానీ ఆనందం లేదా? ఆస్తి ఉంది కానీ నీకు ఆనందం లేదా? మూలుగులో వినబడుతున్నాయా నీ బ్రతుకులో? చెప్పుకోలేని వేదన నీ జీవితంలో. రా, బండను ఆశ్రయించు. ఆ బండలో ఊరుతున్న తేనె నీ కన్నులను ప్రకాశింపచేస్తుంది. చీకటి ఉన్న ప్రతి బ్రతుకులో గోనె పట్ట ఉంటుందట, యెషయా 50 అధ్యాయము 3వ వచనం ప్రకారం. అంతేకాదు, మత్తయి సువార్త 4వ అధ్యాయము 14వ వచనములో ప్రభువైన యేసయ్య నజరేతును విడిచి జెబూలూను నఫ్తాలి ప్రాంతానికి వెళ్ళాడు కాపురం ఉండడానికి. ఎందుకు వెళ్ళాడు కాపురం అంటే అక్కడ ప్రజలు చీకటిలో ఉన్న ప్రజలు. ఏంటి చీకటిలో ఉన్న ప్రజలు ఏం కలిగి ఉన్నదో తెలుసు? అక్కడ ఆ చీకటిలో ఉన్న ప్రజలు మరణ ఛాయలో ఉన్నారు. చూడండి ఎంత భయంకరమైన పరిస్థితితో చూడండి. చీకటిలో కూర్చున్న ప్రజలు. ఏంటి ఆ ప్రజలు? జెబూలూను దేశము, నప్తాలి దేశమును, యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయ చీకటిలో కూర్చున్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చున్న వారికి వెలుగు ఉదయించెను. చూసారా?
గ్రుడ్డితనం ఉందా నీ బ్రతుకులో? చీకటి ఉన్నవాడు మరణ ఛాయలో ఉన్నారట. అక్కడికి వెళ్ళాడు ప్రభు అయిన యేసయ్య. ఎప్పుడైతే యేసయ్య ఆ స్థలములోకి వెళ్ళాడో, ఆ బండ ఆ అన్యజనములోకి ఎప్పుడైతే వెళ్ళాడో, ఆ మరణ ఛాయలో ఉన్నవారు అనగా చీకటిలో ఉన్నవారు వెలుగును చూడగలిగారు. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే, ఈ పావురము మధురముగా మారడానికి, ఈ పావురం ముఖము మనోహరముగా మారడానికి ఆ బండలో ఉన్న తేనె ఆ పావురము యొక్క స్థితిని మార్చింది. ఈరోజు నీ స్థితిని కూడా ఇదిగో మారబోతుంది. బండను ఆశ్రయిద్దాం, లోకాన్ని కాదో, లోకములో ఉన్న వాటిని కాదు. లోకములో ఉన్నవన్నీ గతించిపోతాయి. ఓ ధనాన్ని ఆశ్రయించుకుంటున్నావా? వ్యాపారం ఆశ్రయించుకుంటూ దేవుని నిర్లక్ష్యం చేస్తున్నావా? ఉద్యోగాన్ని ఆశ్రయించుకుంటూ దేవుని సన్నిధిని, దేవునిని నిర్లక్ష్యం చేస్తున్నావేమో. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభువైన యేసు అనే బండను మనము ఆశ్రయిద్దాం. ఆ బండలో తేనె, ఆ తేనె నీ కన్నులను ప్రకాశింపచేస్తుంది. అంతేకాదు, రెండవ మాటగా ఇంకేం కనబడుతుందంటే, ఏమంటే యోబు గ్రంథములో నుండి ఒక మాట, మరొక మాట జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథములో నుండి ఆ 20వ అధ్యాయం, 29వ అధ్యాయము 6వ వచనం. యోబు గ్రంథము 29:6, నేను పెట్టిన అడుగెల్ల నేతిలో పడెను, బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను. మొదటగా తేనె కారుతుంది, అదే బండలో నుంచి నూనె వస్తుంది. నూనె చూసారా ఎంత గొప్ప మర్మము? ఆ బండ అనగా క్రీస్తే. ఆ క్రీస్తులో ఒకటి తేనె, ఆ తేనె నిన్ను ప్రకాశింపచేస్తుంది. రెండు నూనె, ఈ నూనె దీపాన్ని వెలిగిస్తుంది. నూనె దీపమును వెలిగించేది నూనె, అనగా నీ బ్రతుకును వెలిగించేది. చూడండి, ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన తల దగ్గర దీపం పెడతారు, ఒక కొవ్వొత్తి వెలిగిస్తారు. ఆ చనిపోయిన పటాల దగ్గర ఒక లైట్ పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ దీపం మారిపోయింది కాబట్టి మనం ఈ దీపాన్ని పెట్టుకుంటాం. నిజమే, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం, మనం అపరాధముల వలన పాపముల వలన చచ్చిన వారమై ఉండగా. అపరాధములు ఉందా? నీలో పాపం ఉందా? నీలో దోషం ఉందా? అయితే దేవుని దృష్టిలో మనం చనిపోయిన వారమే. అయితే ఆ చనిపోయిన నిన్ను ఇదిగో ఈ నూనె మరల వెలిగింప చేస్తుంది. ఆత్మ దీపమును వెలిగింప చేస్తుంది. అంతేకాదు, నూనె అభిషేకమునకు గుర్తు.
అభిషేకమునకు గుర్తు. గొర్రెలు కాసుకున్న దావీదు చిన్నవాడు, దేవుడు అన్నాడు సమూయేలుతో, ఆ తైలపు కొమ్మును తీసుకొని ఆ కొమ్ము పట్టుకెళ్ళి యెషయా కుమారులో ఆ ఒక వ్యక్తిని రాజుగా అభిషేకం చేయి అన్నాడు. ఆ వెళ్ళి ఆ ఎనమండుగురులో ఎనిమిదో వాడైన దావీదును కూర్చోపెట్టి ఆ తైలపు కొమ్మును పోసి అతను అభిషేకించాడు. అతడు రాజుగా పరిగణించబడ్డాడు. అంటే అభిషేకము స్థితిని మారుస్తుంది. అభిషేకము నీ స్థితిని హెచ్చిస్తుంది. దేవుడు ఎవరినైతే అభిషేకిస్తాడో వారిని దేవుడు ఒక విలువైన పాత్రగా వాడుకుంటాడు. నువ్వు వెలిగించబడమే కాదు, దేవుని చేతిలో ఒక పాత్రగా వాడబడతావు. పావురాన్ని అందరూ మూలిగిందని అనుకుంటున్నారు, కానీ ఎప్పుడైతే మధురముగా మారిందో ఆ పావురము యేసయ్య భుజాల మీద వాలుతుంది, యేసయ్య భుజాల మీద నిలబడుతుంది. ఎంత గొప్ప ధన్యత పొందుకుందని పావురం. మనము కూడా అలాంటి ధన్యతను మనం పొందుకోపోతున్నాం. నూనె నిన్ను అభిషేకిస్తుంది. నూనె నీ సమస్యకు పరిష్కారం ఇస్తుంది. నీ నూనె నీ జీవితాన్ని మారుస్తుంది. రాజుల గ్రంథంలో మనం చూస్తున్నాం కదా, ఎలీషా కాలంలో ఒక కుటుంబం అప్పుల్లో సతమతమైపోతుంది. వెళ్ళింది దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇది నా పరిస్థితి, నా భర్త భక్తి కలిగిన వాడు, కానీ అప్పుల వాడు నా పిల్లలను వేధిస్తున్నాడయ్యా, ఏం చేయమంటావు, నాకు ఎవరు సహాయం లేదయ్యా అన్నప్పుడు నీ ఇంటిలో ఏముంది? నూనె కుండ. వెళ్ళి వెళ్ళమన్నాడు, తలుపులు వేసి ప్రార్థించమన్నాడు. ఆ నూనె ఆ రుణము తీరే వరకు కారుతూనే ఉంది. హల్లెలూయా. చూసారా, నూనె నీ అవసరతను తీరుస్తుంది, నీ ఇబ్బందిని తొలగిస్తుంది. అటువంటి నూనె ఆ బండలోంచే కారుతుంది. మరి బండను ఆశ్రయిస్తున్నావా? పావురము బండను ఆశ్రయించింది, మూలుగు మధురముగా మారిపోయింది. అరే, రుణాల చేత సతమతమైపోతున్నావా? బాధల చేత నలిగిపోతున్నావా? రా, ఈ బండలో కారే నూనె నీ స్థితిని మారుస్తుంది, ఒక అభిషేకాన్ని తీసుకొస్తుంది, నిన్ను ఒక విలువైన పాత్రగా దేవుడు వాడుకోబోతున్నాడు. అటువంటి కృప ఈ బండలో వస్తుంది. మూడవదిగా మరొక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. మూడవదిగా కీర్తన గ్రంథము మనకు బాగా పరిచయమైన మాట, 105వ కీర్తన 41వ వచనం. బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చెను, ఎడారులలో అవి ఏరులై పారెను. మూడవదిగా బండలోంచి నీరు వస్తుంది.
ఆ నీరు ఏమిటంటే వాక్యము. వాక్యమనే నీరు. ఆ నీరు నీ దాహమును తీరుస్తుంది, నీ పాప జీవితాన్ని మారుస్తుంది, నీ మలిన జీవితాన్ని మార్చేది నీరే. సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు ప్రభు. ఆమె వచ్చింది బావి దగ్గరికి. అమ్మా, నేనిచ్చే నీళ్ళు నువ్వు త్రాగితే మరలా దాహం కొనవ అన్నాడు. ఏంటా నీళ్ళు? ఆమెకు అర్థం కాల. ఆమె పాపం అనే దాహములో ఉంది. ఆ పాపములో మునిగిపోయింది తప్ప ఆమె దప్పిక తీరడం లేదు. ఐదుగురు భర్తలు, ఎంత భయంకరమైన జీవితమో చూడండి, ఎంత అవమానకరమైన బ్రతుకు. ఎవరు ఆమెను మార్చలేకపోయారు, ఎవరు ఆమెను గద్దించలేకపోయారు, ఎవరిని ఆమెను సరైన మార్గంలో పెట్టలేకపోయారు. బంధువులు కానీ సమరయులు కానీ, నువ్వు చేసేది తప్పు, నీ జీవితం మంచిది కాదు, ఇది నీకు హానికరం అని చెప్పిన నాథుడు ఎవరు లేడు. కానీ ప్రభు ఇచ్చిన నీళ్లు బ్రతుకును మార్చేసింది. వెంటనే కుండ విడిచిపెట్టి సమరయుల దగ్గరికి వెళ్ళి సాక్ష్యం చెప్పింది. ఎంత గొప్ప మర్మం ఉందా నీళ్ళల్లో. నీళ్లు ఎంత శ్రేష్టమైనవి. ఆ నీళ్లు నీ జీవితాన్ని, అనగా వాక్యమే, వాక్యం బ్రతికిస్తుంది, నెమ్మదినిస్తుంది, నీ వెలుగులో త్రోవను చూపేది. వస్తావా? బండను ఆశ్రయించగలమా? ఆ క్రీస్తు అనే బండను ఆశ్రయించగలిగితే ఇదిగో తేనె ప్రకాశింపచేస్తుంది, నూనె అభిషేకిస్తుంది, నీళ్లు నీ జీవితాన్ని ఉన్నతముగా మారుస్తుంది. నిజమే, అటువంటి కృప ఆ పావురం పొందుకుంది కాబట్టే ఇప్పుడు పావురైన ఏమంటున్నాడంటే, నీ స్వరము నాకు వినబడనిమ్ము, నీ ముఖము నాకు కనబడనిమ్ము. ఎవరైతే బండను ఆశ్రయించుకొని ఆ తేనె ద్వారా ఆ కన్నులు ప్రకాశించుకొని, ఆ నూనె ద్వారా ఒక అభిషేకాన్ని పొందుకొని, ఆ నీళ్ల ద్వారా దాహమును, పాపమనే దాహమును పూర్తిగా తొలగించుకొని ఒక నీతి కలిగి ఉన్నట్లయితే దేవుడు నీ స్వరమును వినబోతున్నాడు, దేవుడు నీ ముఖమును చూడబోతున్నాడు. ఎప్పుడైతే ఆయన నీ స్వరము వింటాడో, ఎప్పుడైతే నీ ముఖమును చూస్తాడో, నీ బ్రతుకు దీవెనకరముగా మారుతుంది, నీ బ్రతుకు మేలుకరముగా మారుతుంది. అట్టి కృప దీవెన మనందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్.